హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే మీరు ఎలా ఉన్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు ఒక ఫంక్షన్ ఉందండి. ఫంక్షన్ ఉంటే ఇంకా ఫంక్షన్కి వెళ్ళాలి. ఇంకా అందుకని ఉదయాన్నే లేచి ఇంకా వాకిలి జిమ్మి ముగ్గేసుకుంటున్నానండి. ఇంకా ఓణీల ఫంక్షన్ ఉందండి. ఓణీల ఫంక్షన్కి వెళ్ళాలన్నమాట. మాకు ఫంక్షన్లు ఎక్కువగానే తగులుతున్నాయండి ఈ మధ్య. తప్పనిసరిగా వెళ్ళాల్సిందేను, కంపల్సరిగా వెళ్ళాల్సిన వాటికే మేము వెళ్తాంలేండి. మనం ముఖ్యము అని అనుకుంటేనే బయలుదేరి వెళ్తాం అనమాట. ఇంకా మాకు తగు బాగానే తగులుతాయండి ఫంక్షన్లు అనేవి. ఇంకా అలాగే లే వాకిలి జిమ్మి కళ్ళాపి జల్లి ముగ్గేసుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా ముగ్గు ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఏదో గుర్తొచ్చి గుర్తొచ్చినట్టుగా వేస్తూ ఉంటానండి. నాకు ముగ్గులు అంతగా రావండి. ఇంక వేసిన ముగ్గే వేస్తున్నానా అని అని చెప్పి ఒక్కోసారి అనిపించింది, కానీ వేయట్లేదులేండి. ఏదో గుర్తొచ్చి గుర్తొచ్చినట్టుగా వేస్తూ ఉంటాను. అలాగే ఈరోజు ఈ ముగ్గు గుర్తొచ్చింది, ఇంక ఇలా వేసుకున్నాను. అదిగోండి ఇస్త్రాకు అనమాట. అన్నం ఇస్త్రాకు ముగ్గు. నాకు తెలిసి ఈ ముగ్గు పేరేందో మీకు గనక తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అదిగోండి మా చిన్న సందు, అలాగే మా ఇల్లు. అదిగోండి ఇంకా వాయుగుండం చెప్పారు కదండి. ఇంకా వాతావరణం అంతా మోడంగా ఉందండి, బాగా మబ్బు పట్టింది. ఇంకా అంత మోడం మోడంగా ఉందన్నమాట వాతావరణం. తెల్లవారుజామున వర్షం పడిందట్టుందండి. ఇంకా అంతా నిమ్ము నిమ్ముగా ఉంది. ఇంకా అందుకని సింపుల్గా ఇలా వేసుకున్నాను. ఇంకా అలా మబ్బుగా ఉందన్నమాట వాతావరణం అంతా. అయితే ఏమి ఒక్కదీస్తుందోనండి, మీకు కూడా అలాగే ఉందా? అసలు ఆ ఒక్కకి తట్టుకోలేకపోతున్నాం అనమాట, అంత వేడిగా ఉంది. ఇంకా అదిగోండి, ఇక పొద్దున్న చూస్తే ఎలా ఉంది కదా ముగ్గేసినప్పుడు, ఇక ఇప్పుడు చూడండి ఎలా ఎండ కాస్తుందో. అబ్బో, ఇక తీసింది ఎండ మామూలుగా తీయలేదండి. అసలు ఊరికి వెళ్ళకూడదు అనుకున్నాను నేను ఈ ఎండకి తట్టుకోలేక, కానీ తప్పనిసరిగా వెళ్ళాల్సిన ఫంక్షనేనండి. అందుకని బయలుదేరాము ఊరికి. మా సొంతూరు అండి వెళ్తుంది ఈరోజు. మా సొంతూరు కొంచెంగా చూపిస్తానండి, మేము ఎలా జర్నీ చేస్తాము, ఏమేమి సెంటర్లు తగులుతాయి, ఆ సెంటర్లో నుంచే వెళ్ళాలి. కొంచెంగా షేర్ చేస్తున్నానండి. మా వారు నేను ఎలా హ్యాపీ హ్యాపీగా <laughs> ఎలా రెడీ అయ్యి ఊరు వెళ్తాము అనేది కొంచెంగా షేర్ చేస్తున్నానండి.
తప్పకుండా చూడండి అనమాట. అదిగోండి మా వారు అద్దాలు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నారు. ఇంకా అలాగే ఇంక నేను కూడా రెడీ అయ్యానండి. ఈ చీర వచ్చేసి మా అమ్మ వాళ్ళు ప్రతిష్టకు పిలిచారండి. ఆ ప్రతిష్టకు పిలిచినప్పుడు ఈ చీర పెట్టారు. నేను పాలిస్టర్ చీరలు అంతగా కట్టుకోనండి, నేను తొందరగా ఈ టైప్లో అసలు కట్టుకోను. ఇంకైతే నాకు చాలా బాగా నచ్చింది చీర, ఇంక అందుకని ఇంక అది సెలెక్ట్ చేసుకున్నాను, ఇంక అదే పెట్టారనమాట. మా ఊర్లో రామాలయం గుడి ఉందండి. రామాలయం గుడికి ప్రతిష్టకు పిలిచినప్పుడు ఈ చీర పెట్టారు. మా పెద్ద తమ్ముడు ఇంకో చీర పెట్టాడండి, అది కూడా చూపిస్తానండి కట్టుకొని. బాగుందా? నాకైతే నచ్చింది బుజ్జి, ఇంకే అది పెట్టండిలే అంటే ఇంక అది పెట్టాడు. మా చిన్న తమ్ముడు మా అమ్మ వాళ్ళు కలిసి పెట్టారు. మా తమ్ముడు వేరే ఇంకో చీర పెట్టాడులేండి, చేపిస్తాలే అది కూడా కట్టుకొని. చీర బాగుందా? తప్పకుండా చెప్పండి. ఇక అలా మేము రెడీ అయ్యి బయలుదేరామన్నమాట. ఇదిగోండి మా ఊరు దాటంగానేనమాట ఇది. అది మా ఊరు వచ్చేసి చిలకలూరుపేట కదండి. ఇంకా మా ఊరు ఎంట్రన్స్ అనమాట ఇది, చిలకలూరుపేట ఎంట్రన్స్. ఈ ఊరు దాటంగానే ఇక ఒక పేట రూట్లో కలిసిద్ది అనమాట. అదిగోండి ఇంకా అది టిఫిన్ చేయటానికని ఇంకా ఆపారండి మా వారు. అయితే మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా ఇదిగోండి ఎదురుగా కనిపిస్తుంది కదా, అదిగోండి అది ఎదురుగా కనిపిస్తుంది. ఇది కాదులేండి ఆ పక్కది, అదిగోండి అది. ఎప్పుడు ఊరు వెళ్ళినా ఇక్కడే టిఫిన్ చేస్తామండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అన్నీ ఉంటాయి. గారి, బజ్జీ, పునుగు, బోండా, అట్టు, పూరి అన్నీ ఉంటాయండి. ఇంకా అక్కడ ఏది కావాలంటే అది మనకు నచ్చింది తినొచ్చు. ఇదిగోండి నరసరావుపేట గుంటూరు వెళ్ళే హైవే అనమాట ఇది, మేము వెళ్ళే రూటు. ఇంకా మాకు అటు సైడ్ రోడ్డు కనపడుతుంది కదా, అటువైపు వెళ్తేనేమో గుంటూరు వచ్చిద్ది. ఇదిగోండి ఇటు మనం చీలాం కదా, ఇటువైపు వెళ్తేనేమో నరసరావుపేట అనమాట. పల్నాడు పల్నాడు అంటారనమాట, పల్నాడు జిల్లా అనమాట. అదిగోండి ఇంక ఈ ఆర్చి నుంచి వెళ్తే ఇక నరసరావుపేట సెంటర్కి వెళ్తాం అనమాట మనం. ఇంకా అదిగోండి నరసరావుపేట పురపాలక సంఘం. ఇదిగోండి ఇది శ్మశాన వాటికండి. ఎంత బాగుంటుందోనండి అసలు. అక్కడికి బాగానే చాలా ప్లెజెంట్గా అనిపించిద్దండి ఆ వాతావరణం వరకు. ఒక దేవాలయం లాగానే ఉంటుందండి. అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తారు ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంటుందండి వాతావరణం కూడా. చూడండి ఇంత ఎండలో కూడా చుట్టూ చెట్లు పచ్చగా ఉంటాయండి.
అంతవరకు ఒక ఒక శివాలయంలోకి వెళ్ళి కూర్చొని ప్రశాంతంగా కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుందో ఆ వాతావరణంలోకి రాగానే అంత ప్లెజెంట్గా అనిపించిద్దండి. ఇంక ఇదిగోండి, ఇదేమో కోట సెంటర్ అంటారండి, నరసరావుపేట మెయిన్ సెంటర్ అనమాట. ఇది నాలుగు రోడ్ల కూడలు అనమాట. ఇది మెయిన్ సెంటర్, కోట సెంటర్ అంటారు. ఇంకా అటువైపు బస్సులు బండ్లు వెళ్తున్నాయి కదా, అటేమో పల్నాడు సెంటర్ వెళ్ళాలి అటువైపు వెళ్తే. ఇంక మేము వెళ్ళేది ఇటువైపు అనమాట. ఇది కోట సెంటర్, నరసరావుపేట కోట సెంటర్ అండి. అయితే ఇక్కడి నుంచి ఇక కాయల బళ్ళు అన్నీ చాలా అంటే చాలా మెయిన్ సెంటర్ అండి ఇది. ఇక్కడ ఈ వస్తువు దొరికిద్ది, ఆ వస్తువు దొరకదు అనేది ఏది ఉండదన్నమాట. ఈ చిలకలూరుపేట వాళ్ళు కూడా ఏదైనా దొరకని వస్తువు కూడా పేటకొచ్చి తీసుకెళ్తారనమాట. అలా ఏ వస్తువైనా సరే చిలకలూరుపేటలో దొరకని వస్తువు కూడా ఈ నరసరావుపేట పేటలో దొరికిద్ది అనమాట వస్తువు. అంత మెయిన్ సెంటర్ అనమాట. ఏ వస్తువైనా తీసుకొచ్చుకోవచ్చు మనకు నచ్చిన వస్తువు. అలాగే ఖరీదు కూడా తక్కువేనండి, ఆ పేట మీద చాలా తక్కువ అనమాట మాకు. అందుకని ఎక్కువ నరసరావుపేట వచ్చి తీసుకెళ్తారండి, ఎచ్చాలు కూడా తీసుకెళ్తారు చాలా వరకు మాకు తెలిసినంతవరకు. ఇంకా అదిగోండి, ఇదంతా కాయల బళ్ళు ఉంటాయి అన్నమాట. ఈ రూట్ మొత్తం కాయల బళ్ళు, ఏ కాయైనా దొరికిద్దండి. మెయిన్ సెంటర్ కదా, కాయ వస్తువు దొరికిద్ది, ఆ వస్తువు దొరకదని ఉండదు అనమాట కాయల్లో కూడాను. ఇంకా అలాగనమాట ఇది ఈ రూట్ అనమాట. ఆ వీడియోని ఎక్కడ బోర్గా ఫీల్ అవుద్దండి. మేము జర్నీ ఎలా చేస్తాము, మేము ఎటువైపు వెళ్తాము అనేది కొంచెంగా చూపిస్తున్నానండి నేను. ఇదిగోండి, ఇవన్నీ బార్కి ఇక కాయల బళ్ళు అనమాట. ఏ కావాలంటే అవి దొరుకుతాయి అన్నమాట. ఇంకైతే మా ఊరు వెళ్ళే రూట్ అనమాట ఇది. ఇదిగోండి మా ఊరు వచ్చేసామండి, సత్తెనపల్లి మా ఊరు వచ్చేసాము. ఇదిగో మా ఊరి శివాలయం గుడి అండి, శివయ్య అనమాట. కార్తీక మాసం అప్పుడు మేము ఆ ఊరిలో ఉన్నప్పుడు ఈ గుడికి వచ్చి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటాం కదా కార్తీక మాసం. ఈ దేవాలయంలోనే వెలిగించి వెళ్ళేవాళ్ళము. చాలా దూరం నడవాలండి. అయితే ఆటో సౌకర్యం కానీ అవన్నీ ఏమి ఉండేవి కావు అప్పుడు. ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం, పాతిక సంవత్సరాల క్రితం మాట అనమాట నేను చెప్పేది. కానీ నడిచిపోయి నడిచి వచ్చేవాళ్ళం. ఇది రూట్ అంతా నడిచిపోయేవాళ్ళం అండి. ఇప్పుడు గుడిని చూపించే కదా మేము. ఈ మే ఈ రూట్ మొత్తం నడిచిపోయి నడిచి రావాలన్నమాట. ఇదిగోండి ఈ గేట్ సెంటర్ అనమాట. ఇది మా ఇంటికి వెళ్ళే రూట్లో గేట్ సెంటర్. ఇంకా అదిగోండి బస్సు వెళ్తుంది కదా, అచ్చంపేట వెళ్ళిద్ది అనమాట. గుంటూరు జిల్లా అచ్చంపేట ఉంది కదా, ఇంకా ఆ బస్సు అచ్చంపేట వెళ్ళే బస్సు అనమాట. ఇంక ఈ రూట్లో అనమాట మా అమ్మ వాళ్ళు ఉండేది.
ఎందుకో ఈ వీడియోలో చూపించాలనిపించిందండి, అందుకనే చూపిస్తున్నాను. తప్పకుండా చూడండి ఈ వీడియోని. వీడియోని చూసి మీరేమనుకున్నారు, వీడియో నచ్చిందా కామెంట్ చేయండి. ఇంకా అది కూడా బస్సు వెళ్ళిపోతుంది కదా. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మాకు అమ్మ వాళ్ళకి ఇట్లా ట్యాంకీలు వస్తాయండి, ట్యాంకీలు వచ్చి వాటర్ పడతారు. ఇంకా అదిగోండి పార్కింగ్ చేస్తున్నారు మా వారు. వచ్చేసాము. ఇదిగోండి ఇది ఈ ఇల్లు, ఈ ఇంటికి కూడా ఒక చరిత్ర ఉందండి. ఈ ఇంట్లో మేము మా వారు మేము చిన్నప్పుడే తిరిగి పెరిగిన వాళ్ళమండి ఈ ప్లేస్ మొత్తం. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇదిగోండి ఒక వీడియోలో కూరలు చూపించా కదా నేను. ఇదిగోండి మా పెద్ద తమ్ముడు, మా బుజ్జోడు, మా బుజ్జోడు మా పెద్ద తమ్ముడు అండి. వాడున్న మా చిన్న తమ్ముడు ఎంత ప్రాణం అండి నాకు. వాడు వాడి మనసు అంత మంచి మనసు అనమాట వాడిది. ఈ మధ్య నేను ఉన్నది ఉన్నట్టే చెప్పాలండి, కొంచెం అలిగానండి. అలిగితే అమ్మ నువ్వు అలగావద్దు పెట్టవద్దు రామ్మ తల్లే అని అని తీసుకెళ్ళాడండి మా చిన్న పెద్ద తమ్ముడు. నాకు ఇద్దరు తమ్ముళ్ళండి, వాళ్ళల్లో పెద్దోడు అనమాట. ఈ అమ్మాయి మా పెద్ద మరదలు, మా మరదలు అనమాట. మా అమ్మ, మా నాన్న, నేను. మాట్లాడుతున్నా ఏందేందో చదువుతున్నా నేను. ఇదిగోండి మా బుజ్జోడు, బుజ్జి బుజ్జి అని పిలుస్తానండి నేను. అరే ఒరే అని ఇంతవరకు అస్సలు పిలవలేదండి మా ఇద్దరు తమ్ముళ్ళని. అరే అని కానీ ఒరే అని కానీ తుంచేసి కానీ ఎప్పుడూ మాట్లాడలేదండి. నాకు అంత ప్రాణం అనమాట వాళ్ళిద్దరంటే. నాకిద్దరు రెండు రెండు కళ్ళలాగనమాట, అంత ఇష్టం. ఈ అమ్మాయి మా పెద్ద మరదలండి. ఇంకా అయితే మా మా బుజ్జోడు చేసేది వడ్రంగి పని అండి, చెక్క పని చేస్తాడనమాట. ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాడండి. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ ఇంటి దగ్గర ఉండడు, పనికి వెళ్ళిపోతాడు కదా. ఇంక ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాడు. ఇంటి దగ్గర పని వచ్చిందంట, ఇంకా అది చేస్తూ ఉన్నాడు అనమాట. అది మా బుజ్జోడు ఏం పని చేస్తాడు అనేది అన్ఎక్స్పెక్టెడ్గా అసలు వాడు ఏం పని చేస్తాడు ఏం ఏంటి అనేది మీకు చూపించడం జరిగిందండి. అయితే వడ్రంగి పని అనమాట చేసేది. అదివరకు మగ్గాలు కూడా నేసాడండి. ఇంకా తర్వాత ఇంకా ఈ పనిలోకి వెళ్ళాడు. ఇంక ఈ పని చాలా వరకు నేర్చేసుకున్నాడు, అయిపోయింది. ఇంకా సొంతంగా ఒప్పుకొని అప్పుడప్పుడు చేసుకుంటున్నాడు. ఇంటి దగ్గర ఖాళీగా ఉంటే ఎలాగలే అని ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న పనులన్నీ చేస్తూ ఉంటాడు. అయితే ఇది పెట్టి చేస్తున్నాడండి. చిన్న చిన్న చిల్లరాచాలు ఉంటాయి కదా, సబ్బులు అంటే సరుపులు అంటే అవన్నీ ఉంటాయి కదా, అవి పెట్టుకోవటానికి మరి దేనికో తెలీదు, ఇంక పెట్టి చేస్తున్నాడు అనమాట.
వాడి పని ఎలా చేసుకుంటాడు, పని పని ఎలా ఉంటుంది అనేది కొంచెంగా చూపిస్తున్నానండి. మా తమ్ముడు చేసే పని ఈ పని అనమాట, చెక్క పని. ఇంకా వేరే మీ ఊర్లో ఏమంటారండి, మీ సైడ్ ఏమంటారు తప్పకుండా కామెంట్ చేయండి. వడ్రంగి పని అని అని అంటారు, కొంతమంది ఏమో చెక్క పని అని అంటారు. ఇంక ఈ పని అనమాట మా పెద్ద తమ్ముడు చేసేది. ఇంకా అదిగోండి మా బుజ్జోడు చేసుకుంటా ఉంటే మా వారు ఏం చేస్తున్నాడు ఎలా చేస్తున్నాడు అని పరిశోధన చేస్తున్నాడు అనమాట మా వారు మంచం మీద పడుకొని. ఇంకైతే అమ్మ వాళ్ళు ఉండే ఇల్లు అనమాట ఇది. ఇల్లు నేను తీయటం మర్చిపోయానండి, ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తాలే, అమ్మ వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తాలే. ఇంకా అదనమాట సంగతి. ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా నేను షార్ట్ వీడియో పెట్టానండి, సరుకులకి వెళ్ళిన వీడియో షార్ట్ వీడియోలో పెట్టానండి. ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి, షార్ట్ వీడియోలు కూడా పెట్టుకుంటూ వస్తున్నాను, అలాగే లెంత్ వీడియోలు కూడా పెట్టుకుంటూ వస్తున్నాను. ఇదిగోండి సరుకులకి వెళ్ళాము ముందు రోజు. ఇంకా సరుకులకి వెళ్ళి తీసుకొచ్చి ఆ తర్వాత ఊరికి వెళ్ళాము అనమాట. ఇంకా ఊరి నుంచి వచ్చి ఇక సరుకులు సదురుకుందామని ఇంకా అన్నీ కింద పెట్టేశానండి మొత్తం. మనం అనుకున్నవన్నీ వచ్చినాయా రాలేదా అని ఒకసారి చూసుకోవటం మనకు ఆడవాళ్ళకి అలవాటే కదండి. <laughs> అంటే సూపర్ మార్కెట్లోకి వెళ్ళాం కదా, ఇంకా అలాగే అన్నీ చూసుకుంటున్నాను అనమాట. అది కొంచెంగా మీకు కూడా చూపిస్తున్నాను. అన్నీ ఆల్ మొత్తం తీసుకొచ్చినట్టేనండి, దాదాపుగా అన్నీ వచ్చేసినట్టేను. ఇదేమో ఇంగువ అండి, ఇంగువ డబ్బా అనమాట. అంతకుముందు చిన్నది తీసుకున్నానండి, అది ఎన్నో రోజులు రాలేదు, ఎందుకంటే పచ్చళ్ళు అవి పట్టానండి, ఇంకా అయిపోయింది. ఇంకా అందుకని ఇంకా పెద్ద డబ్బా తీసుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నాను పప్పుల డబ్బాల్లో పోసుకోవటానికి. అదిగోండి నేను ఎలా క్లీన్ చేసుకుంటాను, నేను ఎలా సదురుకుంటాను అనేది కొంచెంగా చూపిస్తున్నానండి. ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, సరేనా? అంతకుముందు కాసిన పప్పులు ఉన్నాయండి, దాంట్లో శనగపప్పు ఇంకా అవి తీసి వేరే ప్లేట్లో పోసి, అవి ముందు తెచ్చుకునే పటా ఉంటుంది కదా, అది పోసిన తర్వాత ఈ పై పోసుకుంటే మనకి లోగడా ఉన్న పప్పు ముందు వాడేసుకుంటాం కదా, పప్పు కూడా పాడైపోకుండా ఉంటాయండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నేను వాడుకునే విధానం అయితే అదేనండి, మీరు అంతేనా? మీరు అంతే అయితే చెప్పండి, తప్పకుండా చెప్పండి.
ఇంకా అలాగా అన్నీ నా దగ్గర ఆల్ క్లీనింగ్ లిక్విడ్ ఉందండి. ఆ లిక్విడ్తో ఆ క్లాత్ తడిపి దగ్గర పెట్టుకుంటాను. ఇంకా శుభ్రంగా క్లీన్ చేసుకొని చాక్ పీస్ రాస్తానండి. చాక్ పీస్ రాస్తే మాకు ఎర్రచీమలు పట్టేస్తాయండి. అందుకని నేను శుభ్రంగా తుడిసేసి చాక్ పీస్ రాసుకుంటాను. ఇంకా అదిగోండి అలా చాక్ పీస్ రాసుకుంటే ఇక చీమ అనేది ఎక్కదు, లేకుంటే మొత్తం పాడు చేస్తాయండి. బాగా చీమలు ఎర్రచీమలు ఎక్కువ అనమాట. ఇంకా అలాగే అన్నీ పోసుకొని సదురుకుంటున్నాను అనమాట. ఇంకా మినపగుళ్ళు ఒక డబ్బాలో పోసుకుంటున్నాను. ఇంకా అన్నీ పోసుకుని చూపిస్తే మరీ లెంత్ ఎక్కువ అయిద్దని ఇంకా కొంచెంగా చూపిస్తున్నాను. నేను చదువుకునే విధానం ఏంటనేది చూపిస్తున్నాను అనమాట. మనం ఇట్లా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి శ్రమ కూడా పెద్దగా ఉండదండి. రిస్క్ లేకుండా అయిపోద్ది అనమాట పని, తేలిగ్గా ఫాస్ట్ అండ్ ఫాస్ట్గా అయిపోద్ది. ఇంకా అలా అన్నీ సదిరేసుకొని ఇంకా కొన్ని ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి కదండి, సబ్బులు, సర్పులు, మళ్ళా అంట్లు సబ్బు, సోప్స్ అన్నీ తెచ్చుకుంటాం కదా. నేను ఈ అట్టపెట్టెలో సదురుకుంటానండి. ఇంకా అవసరమైనప్పుడు అవసరమైనట్టుగా అవన్నీ తీసి వాడుకుంటూ ఉంటుంటాను. పసుపు ప్యాకెట్లు కూడా దాంట్లోనే పెట్టేస్తాను. ఇంకా అవసరమైనప్పుడు అవసరమైనట్టుగా వాడుకుంటూ ఉంటాను అనమాట తీసి. ఈ రోజుకి ఇదేనండి వీడియో, తప్పకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకో చేయటం మర్చిపోవద్దండి. బెల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చిందండి. అందుకనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే కొంతమందికి వీడియో రీచ్ అయిద్దంట. లైక్స్ పెట్టండి. వీడియో చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. అలాగే మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. నా లైఫ్ స్టైల్ బాగుందా, మా ఊరు బాగుందా, అది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోలో మా పెద్ద తమ్ముడిని కొంచెంగా చూపించానండి. తప్పకుండా చూడండి వీడియోని, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, సరేనా? ఇంకా అదిగోండి ఇవన్నీ కత్తులు అవన్నీ జార్లో పెట్టుకొని రెడీగా చేతి కిందే పెట్టేసుకుంటానండి. ఇంక ఇవేమో పంచదార దాంట్లో పోసుకున్నాను, అదేమో జీలకర్ర ప్యాకెట్, అవేమో ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, ఇవేమో చిన్న ఉల్లిపాయలు డబ్బా అనమాట. ఇవి రెండు కతిమాని ఇంక దాంట్లో సదురుకున్నాను. కొంచెంగా నాకు కిచెన్ అనమాట. బాగుందా? నచ్చితే కామెంట్ చేయండి తప్పకుండా. నమస్తే అండి, బాయ్ అండి.